hi Andi, welcome to my channel. ఈరోజు వీడియోలో సీజనల్గా వచ్చే దగ్గు జలుబుతో బాధపడుతున్న వారికి ఈ allam Charu అనేది ఒక దివ్యౌషధంగా పనిచేస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కీళ్ళ నొప్పులకు కూడా పనిచేస్తుంది. అజీర్తి సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఈ allam Charu అనేది బాగా పనిచేస్తుందండి. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ allam Charu వల్ల. ఫస్ట్ అయితే ఈ allam Charu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కొద్దిగా అల్లం, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, కొద్దిగా కరివేపాకు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 4 మిరియాలు, 2 లవంగాలు తీసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత కొద్దిగా కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం, మెంతులు కొంచెం వేసుకొని కరివేపాకు కొంచెం వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా మిశ్రమాన్ని ఇందులో వేసుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలండి. ఆ మిశ్రమాన్ని లో ఫ్లేమ్లోనే ఉంచాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మనకి ఆ మసాలా అనేది త్వరగా మాడిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి అది బాగా వేగదనమాట. మనకి అందులో ఉండే వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది కానీ మసాలా మాత్రం వేగదు. సో టేస్ట్ కూడా బాగోదన్నమాట. సో మనం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ allam Charu అనేది దగ్గు జలుబుతో బాధపడే వారికి మంచిగా పనిచేస్తుందండి. ఒక దివ్యౌషధంగా చెప్పచ్చు. ఇంకా allam Charu వల్ల మనకి కీళ్ళ నొప్పులతో బాధపడేవారు ఉంటారు కదా, అటువంటి వారు వారానికి ఒక 2 సార్లు చేసుకున్నట్లయితే మంచి ఉపశమనం అనేది కలుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మధుమేహంతో అంటే షుగర్ వ్యాధితో బాధపడేవారు కూడా ఇది మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట దీనివల్ల. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయన్నమాట. అల్లం రసం, అల్లం టీ తాగలేని వాళ్ళు ఇలా allam Charu కనుక చేసుకున్నట్లయితే మనకి టేస్ట్తో పాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకున్నా కూడా మనం చేసుకున్నట్లయితే మంచిదని చెప్పి నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. ఈ మసాలా మిశ్రమం అనేది వేగేలోగా మనం చింతపండుని నానబెట్టుకోవాలండి. నేనైతే పులిహోర చేయగా కొంచెం చింతపండు అనేది అందులో గుజ్జు అనేది ఉండిపోతుంది కదా, అది కొంచెం నేను తీసుకున్నానండి. ఇంకా అందులో కొంచెం చింతపండు అనేది యాడ్ చేసుకున్నాను. మీకు ఎంతైతే అల్లం చారులోకి పులుపు కావాలనుకుంటారో అంత చింతపండుని మీరు నానబెట్టుకోండి. ఇది మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. చూసారా, ఎక్కడ కూడా వాటర్ లేదు. ఇలా అయిన తర్వాత మనం పిండుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలండి. ఒక 2-3 సార్లు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఆ రసాన్ని అంతటినీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇలా అయిన తర్వాత మనం బాగా కలుపుకొని ఇందులో ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే వేసుకొని అప్పుడు బాగా మూత పెట్టుకొని మరిగించుకోవాలండి. ఇది బాగా మరగాలండి, అప్పుడే దీని టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఈ allam Charu విషయానికి వస్తే ఇందులో ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉండాలండి, అప్పుడే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే నేను మూత పెట్టుకొని బాగా మరిగింది అన్నప్పుడు మనకి స్మెల్ అనేది వస్తుందండి. చూసారా, ఇలా బాగా తెరులుతుందన్నమాట. సో ఇలాంటి టైం అప్పుడు మనం మూత తీసుకొని బాగా కలుపుకోవాలండి. నాకైతే మరిగిపోయింది. నేను ఒక 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకున్నాను అనమాట. సో 20 నిమిషాలు మరిగితే సరిపోతుందండి. నాకైతే allam Charu రెడీ అయిపోయింది. చూసారుగా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.